హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి రెడీ చేస్తున్నాను అనుకుంటున్నాను. నేను ఒక ప్లేస్కి పోతున్నాను. ఎక్కడికి ఏంటని లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో చెప్తాను. ఇదంతా పాపని రెడీ చేసేసి ఇంకా travelling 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 mini vlog ఇది. అండ్ ఇక్కడంతా రెడీ చేసేసి ఇంకా ట్రైన్లో వెళ్ళాలి. సో మా హస్బెండ్ వచ్చి ట్రైన్ బుక్ చేసేసి ఇంకా రెడీ అయిపోయి కింద దిగేసేసి ఇంకా బై వాక్ రైల్వే స్టేషన్ పోతున్నా. ఇంకా బై వాక్ డిస్టెన్స్. సరే తీరా చూస్తే బయట వాన పడుతుంది. సో దానివల్ల మళ్ళీ మా హస్బెండ్ పైకి వెళ్ళి అంబ్రెల్లా తేడానికి పోయింది. కానీ పాప వచ్చి ఆడుతూ ఉంది. లోపల మా హస్బెండ్ వచ్చేసాడు. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఇంకా బై వాక్ డిస్టెన్స్ పక్కనే మాకు రైల్వే స్టేషన్. సో దానివల్ల బై వాక్ డిస్టెన్స్గా వెళ్ళాము మేము. ఇంకా ఇంకా ట్రైన్ వస్తుందని కొంచెం సిగ్నల్ వేసారు. సో దానివల్ల అక్కడ నిలిపి నిలిపేసి ఇంకా పోయినాము. అండ్ లాస్ట్ వరకు చూడండి, ఎక్కడికి పోతున్నాను చెప్తాను మీకు. అండ్ ఇక్కడ వచ్చి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. ఈ లోపల పాప ఆడుతుంది. ఈ లోపల ట్రైన్ వచ్చేసి ఇంకా ట్రైన్ ఎక్కేసి ఇంకా ఎక్కేసి పోయినాము. ఈ లోపల ఇంకా లాస్ట్ ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాను చెప్తాను అని చెప్పినాను. ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ నేను ఇంకా కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. Bye bye.